మీరు
ఈ సంవత్సరం కూడా వస్తాను నేను.
ఏ సామి
మీరు పోయిన తెల్లారమ్మడే వస్తా అక్కడికి. కళ్యాణం చూడాలి.
పెనగంచిపూలు తిరుపతమ్మ పెళ్లికి వస్తాను, మేము వస్తాం ఈసారి అమ్మవారి పెళ్లికి మేము వస్తాం.
తాడుంది.
బండి మీద వస్తాం.
బండేసుకుని వస్తారు వాళ్ళు, మనం తెల్లారి కాలుతారు మనకి.
బండి వేసి మిమ్మల్ని వచ్చి అన్నాన్ని తిని మిమ్మల్ని కలిసి కళ్యాణం
నేను పెళ్లి చూస్తా, మీరు పెళ్లి చూస్తారా? పెళ్లి చూస్తారు?
ఏ
జీలకర్ర బెల్లం
ఆడ చూస్తారా మీరు? పెళ్లి ఆడ చూస్తారు?
కళ్యాణం అయిపోయిన దాకా ఉంటాం స్వామి.
తలమర పడ్డప్పుడు వేస్తాను, పెళ్లికి తలమర పడ్డప్పుడు వేస్తాను.
మీ కళ్యాణం అయిపోయిన తర్వాతే ఇక మాల
అప్పుడే ఆగుకుంటారు.
వెనక
ఆడ చోటు ఉంటది, అంత నా వస్తుంది.
ఏ సరిపోతున్నా లాస్ట్ పోతానికి.
ఈసారి ఈడే తీసుకుంటుంది
ఏట్లో కొంటాం.
అవునులే, నేను ఈసారి టికెట్ బుక్ చేసుకుంటా, దర్శనం టికెట్ డైరెక్ట్గా ఉంటుందిగా, VIP.
పోయినసారి కూడా ఇచ్చారట మీరు, పోయినసారి కూడా ఇచ్చారట.
ఏపీలోకే మేము పోయింది పోయినసారి.
ఇచ్చారు, నాకు ఇచ్చారు.
అందులో ఫైనాన్స్ స్కూల్లో ఆడ చేసినానండి అయ్యగారు.
అయ్యగారు అయ్యగారు
గర్భగుళ్ళు తెలిసి అయ్యగారు నా శ్యామ ఉన్నారు.
అక్కోళ్ళ ఇల్లు అక్కడే ఉంది స్వామి, దగ్గరే, గుడి దగ్గరే. చాలా మంది బాగుంటారు పొందులకు కూడా అక్కోళ్ళింటికి.
పోయినసారి మీరు అడిగేగా పోయి వచ్చింది.
నువ్వు చేతులు అడిగినా పుణ్యం నాకు వస్తుంది.
ఆయనకు రాదు, నీకే వచ్చింది.
అయ్ అట్టట్ట మా ఇంట్లో అన్నా మేము
ఎవరి ఇంట్లో తిన్నా చేతులు కడిగిన
నీకొస్తే నాకొస్తే
అయ్యి ఎందుకా?
ఏంటి?
ఎందుకు
ఎట్ట మరి
ఏది మరి ఫస్ట్ కాల్చా?
సమస్య అన్నాడు. ఓ ఎట్ట మరి
ఎక్కడైనా నీది. ఓ స్వామి ఎప్పుడో ఫ్లాష్ బ్యాక్ అది. ఆ సమక్షంద్ర స్వామి ఒక్క ఓటుతోనే సిక్తుంది అనిపిస్తుడు. నెక్స్ట్ కదా, నెక్స్ట్ ఏంటి అయిపోయిందా?
మొగుళ్ళు ఎట్ట మరే అంటాడు ఒకసారి.
అదే స్వామి శరణం ఎక్కడ ఓ నాగది వస్తుంది.
ఇది ఎట్ట మరి?
కూర్చో కూర్చో కూర్చో, రెస్ట్ తీసుకోండి.